Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం ఉదయం తోలుకోడు గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో గ్రామస్తులు అపూర్వమైన ఆదరణ చూపి ఆత్మీయ స్వాగతం పలికారు. మహిళలు మంగళహారతులతో ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ప్రచార రథంపై నుండి ప్రజలనుద్దేశించి ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ ప్రజా వ్యతిరేక పరిపాలన సాగించిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు పాలన చారిత్రక అవసరమని ప్రజలంతా ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపాలని కోరారు.
ఉపాధి హామీ పథకానికి మీరు పిలిపించిన లక్ష్మీనారాయణ గారు, రవి పంతులు గారు, నర్సింగ్ బాయ్, చిల్మల్ శంకర్, ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులందరూ, మీ అందరికీ ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత నాకున్నది. మీరు ఇచ్చిన ఓట్లతో నాకు ఆశీర్వాదం ఇచ్చినాక 3 నెలలు అయింది. పోయినసారి బీఆర్ఎస్ 10 ఏళ్ల సంధి కారు గుర్తులు ఏడేసిన గొంగడ వేసి పెట్టిన తర్వాత ఇలా ప్రజలందరూ ఎంత బాధలు ఉన్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ బాధలను దూరం చేయనికనే మీరు ఇచ్చిన విశ్వాసాన్ని నమ్ముకుంటూ ఇక్కడ వచ్చిన మీరు అడిగిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా, అమ్మ తల్లి నీ అడిగిన నీళ్లు, బస్సు రెండు చేయనికే నేను రెడీ ఉన్నా. కానీ రెండు చేయనికే ఒక ఇష్యూ వచ్చింది. ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ రాగానే కాళ్ళు చేతులు నోరు బంద్ చేయించారు. ఏమైనా చేయాలంటే మళ్ళీ నాకు పొద్దున కేసు బుక్ అవుతుంది.
గెలిచినాక ఆడతాయి.
అరే ఏమంటే అమ్మ మళ్ళీ చెప్పు, నువ్వు కాదు నేను కాదు ఏం చేయలేము. ఆడేమో 10 ఏళ్ళు ఇచ్చిర్రు, ఈడనేమో 90 రోజులు కూడా కాలేదు. బీఆర్ఎస్ వాళ్ళకు 10 ఏళ్ళు ఇచ్చిర్రు. 10 ఏళ్ళు ఇచ్చినాక వాళ్ళు ఏం పని చేసిర్రు జర మీరు చెప్పాలి. ఇప్పుడు నాకు 3 నెలలు అయింది. నాకు ఒక ఏడాది లోపల చేయకుండా అప్పుడు నువ్వు అను, బాబు నువ్వు చేయలేదు, నేను చేసిన తర్వాత అయితే ఓడిస్తావు కదా పక్కా. చలో డన్, నీకు నాకు ఒప్పందం చేయగలవు.
పని చేసిన రోజు మళ్ళీ ఓటేస్తావు అంటుండు.
ప్రతి సమస్య కూడా మీరు అడిగిన రోడ్లు, నీటి వాటరు, బోర్వెల్స్, ఎవరికి పట్టాలు కావాలన్నా, ఎవరికి ఏమి అభివృద్ధి కావాలన్నా అవన్నీ మీరు దయచేసి జూన్ 15 తర్వాత నాకు ఒక ఇస్తే ఈ కోడ్ అయిపోతుంది, ఎలక్షన్ రిజల్ట్ వస్తుంది. మీ అందరికీ సేవ చేసే కార్యక్రమంతో వచ్చిన తల్లి, నీకేం మబ్బుల పెట్ట 10 ఏళ్ళు మిమ్మల్ని నానబెట్టి చంపిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దాన్ని యాద్ చేసుకొని మనం బాధపడద్దు, ముంగట పని చేసుకుందాం. ఈ ఉపాధి హామీ పథకం నిజంగా చెప్పాలంటే నేనే తెచ్చిన 2004-5లో. ఇప్పుడు ఎంత వస్తుంది నీకు ఉపాధి హామీ పథకంలో? ఎన్ని పైసలు వస్తున్నాయి?
రోజు 150.
ఏం తల్లి
అయ్యో అంతే అయ్యా, 4 దాకా పోతే 1500 పడ్డాయి నిన్న. నీరుడుస్తుంది.
ఇదేంటి వర్క్ లోడ్ చేస్తే అంతే వస్తుందా డబ్బులు?
నువ్వు
దినమంతా చేస్తే ఇస్తలేరా?
పొద్దున తీసిన అంతే, తెల్లని దాకా తీసిన అంతే.
సరే, మీరు ఒక పని చేయండి. జూన్ 15 తర్వాత మా రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. ఆయన ఇచ్చిన మాటతోనే లెక్క ప్రకారంగా ఉపాధి హామీ పథకము స్ట్రేట్ అవే 100 రూపాయలు ఇంక్రీజ్ చేసే కార్యక్రమాన్ని మేము పెట్టుకున్నాము. మీకు 15 జూన్ అయినాక 100% చేపించి తీరుతా తల్లి. మీరు అడిగిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నేను మీకు ఎందుకు అడుగుతున్నా, మీరు ఓట్లు ఇచ్చి గెలిపిమని. అరే ఒక్క మా తమ్ముని కొడుకు వంశీ పెట్టే 3వ తారీఖు 13వ తారీఖు ఆయన 3వ నంబర్ ఉంది చేతి గుర్తు బాబు, 3వ నంబర్ ఉందమ్మా చేతి గుర్తుని యాద పెట్టుకోరి. మీరు నా తమ్ముని కొడుకుని గెలిపిస్తే నీకు బెనిఫిట్ అవుతుంది, మాకు బెనిఫిట్. ఏం బెనిఫిట్ అవుతుంది అది అడుగు.
అంతే.
లే తల్లి జరిగిన
ఇద్దరు వస్తా అంటుంటారు గెలిస్తే.
రూపాయలు తీసుకొస్తా. నీ భీమిలి మండల్ కాదు, మొత్తం కన్నెపల్లి భీమిలి మండల్కు బెల్లంపల్లి ఎట్లా అభివృద్ధి చేయాలన్నా మాకు తెచ్చే సత్తా ఉన్నది, దమ్మున్నది, ధైర్యం ఉన్నది. 100 కోట్లు వస్తే నీకే బెనిఫిట్ అవుతుంది, నీకే నీళ్ళు వస్తాయి, నీకే బోర్లు వస్తాయి, నీకే ఇండ్లు వస్తాయి, నీకే స్కూళ్ళు వస్తాయి, నీకే బెంచులు వస్తాయి, నీకే పెన్షన్లు వస్తాయి, నీకే పట్టాలు వస్తాయి, నీకే ఇందిరమ్మ.
4000 రేపు ఇస్తాను పింఛన్.
అరే అరే నీ పేరేందమ్మా? తారా లెక్కనే మాట్లాడుతున్నావు. మళ్ళొకసారి నేను అప్పీల్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, మనం అందరం కలిసికట్టి పనిచేసుకుందాం. 13వ తారీఖు మా చేతి గుర్తుకు ఓటు ఇర్రి, మా తమ్ముని కొడుకుని ఆశీర్వదించమని మీ అందరితో నేను ఎందుకు మనవి చేస్తున్నా అంటే మనకి బెనిఫిట్ అవుతుంది. 100 కాదు పని చేస్తున్నాం, మీరు అందరు చూసి దాన్ని ఇది చేయాలని మీ అందరితో ఒక్కసారి నేను ఒక్కసారి అడుగుతా, చేతి గుర్తుకు ఓటేయమని.
బయటికి వెళ్ళాడు కనిపేది.
జర చేతులు లేపండి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.